బెంగళూరు రేవ్ పార్టీలో హేమతో పాటు ఎనిమిది మందికి నోటీసులు జారీ చేశారు. సోమవారం రోజు అంటే ఈ నెల ఇరవై ఏడవ తేదీన విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులు జారీ చేశారు. మొత్తం బెంగళూరు రేవ్ పార్టీకి అటెండ్ అయినటువంటి మొత్తం ఒక వంద ఐదుకు సంబంధించినటువంటి వ్యక్తులందరికీ కూడా నోటీసులు జారీ చేయబోతున్నారు. ప్రధానంగా పాజిటివ్ ఎవరికైతే వచ్చిందో దాదాపు ఈ ఎనభై ఆరు మందికి కూడా పోలీసులు నోటీసులు జారీ చేయబోతున్నారు నోటీసులు జారీ చేయబోతున్నారు. ఇప్పటికైతే దాదాపు ఎనిమిది మంది హైదరాబాద్ ఏదైతే ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఎనిమిది మంది కూడా నోటీసులు జారీ చేశారు. వారు సోమవారం రోజు విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. మొత్తం బెంగళూరు రేవ్ పార్టీకి రేవ్ పార్టీకి సంబంధించిన విషయంలో ఇప్పటివరకు హేమ ముందుకు రాలేదు. తను మొదట విడుదల చేసినటువంటి రెండు వీడియోలకు రెండు వీడియోలు మాత్రమే ఇన్స్టాలో షేర్ చేసింది. కానీ అప్పటి నుండి కూడా ఆమె ఇంకా ఆమెకు సంబంధించిన మొత్తం ఆధారాలన్నీ బయటకు వచ్చిన తర్వాత ఇప్పటివరకు హేమ మీడియా ముందుకు రాని పరిస్థితి ఉంది. సోమవారం రోజు ఖచ్చితంగా విచారణకు హాజరు హాజరు కావాల్సి ఉంటుంది. హేమతో పాటు చిరంజీవి, అషీరాయ్, ఆ తర్వాత శివానీ జైస్వాల్, అరుణ్ చౌదరి, ఆ తర్వాత మిగతా ఏదైతే సుజాత కావచ్చు, వీరంతా కూడా ఆ రోజు విచారణకు హాజరు కావాలనేది కూడా పేర్కొన్నారు. ఏదైతే సోమవారం రోజు వారికి సంబంధించిన విచారణ బెంగళూరు సీసీబీ పోలీసులు చేరున్నారు. ప్రధానంగా ఈ మొత్తం రేవ్ పార్టీకి అటెండ్ అయినటువంటి వ్యక్తులకు సంబంధించి ఆ రోజు మొత్తం వీరికి వైద్య పరీక్షలు నిర్వహించారు. అక్కడ శాంపుల్స్ కలెక్ట్ చేశారు. యూరిన్ శాంపుల్స్తో పాటు ఇంకా బ్లడ్ శాంపుల్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఈ మొత్తం తొంభై ఎనిమిది మందిలో ఎనభైకి పాజిటివ్ వచ్చిన పాజిటివ్ వచ్చింది. సో ఇదే క్రమంలో పోలీసులు వారికి సంబంధించిన స్టేట్మెంట్ని రికార్డ్ చేయనున్నారు. ఇక్కడ ఏదైతే ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్ పార్టీ జరిగినటువంటి క్రమంలో బెంగళూరు సీసీబీ పోలీసులు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎవరైతే ఈ పార్టీకి ఆర్గనైజర్గా ఉన్నటువంటి వాసు కావచ్చు, ఆ తర్వాత పార్టీకి అటెండ్ అయినటువంటి వ్యక్తులపైన బెంగళూరు సీసీబీ పోలీసులు ఇంకా పూర్తి స్థాయిలో వారు వివరాలు రాబడుతున్నారు. ఎందుకంటే చాలామంది క్రికెట్ బుకీలు అక్కడ ఆ పార్టీకి అటెండ్ అయ్యారు. ఆ తర్వాత ఇండస్ట్రీకి చెందినటువంటి చాలామంది వ్యక్తులు అక్కడ పార్టీకి అటెండ్ అయ్యారు. హైదరాబాద్ నుండి బెంగళూరుని సేఫ్ డెస్టినేషన్గా చేసుకున్న అక్కడ పార్టీ ఇంత పెద్ద మొత్తంలో పార్టీ చేసుకున్నారంటే ఖచ్చితంగా బెంగళూరు పోలీసులు కూడా కొంత సీరియస్గా ఉన్నారు. పార్టీకి అటెండ్ అయినటువంటి వ్యక్తులు ఎవరు, ఇప్పటివరకు బెంగళూరు సెంటర్గా వీరు ఇలాంటి పార్టీస్ ఎన్ని నిర్వహించారు, ఇవన్నీ కూడా వారి వద్ద నుంచి వివరాలు రాబట్టనున్నారు. అయితే ఈ మొత్తం ఎనభై ఆరు మందికి పాజిటివ్ వచ్చిన తర్వాత చాలామంది మనం చూడొచ్చు, ఎప్పుడైతే ఈ మొత్తం రేవ్ పార్టీకి సంబంధించిన ఉదంతం వెలుగులోకి వచ్చిందో అప్పుడు చాలామంది వ్యక్తులు కూడా హేమ కావచ్చు, ఆ తర్వాత మిగతా వ్యక్తులు కూడా ఎవరు కూడా పార్టీకి అటెండ్ కాలేదన్నటువంటి వీడియోలు పోస్ట్ చేశారు. కానీ ఎప్పుడైతే ఆధారాలన్నీ కూడా స్వయంగా హేమ బెంగళూరుకి ఫ్లై చేసినటువంటి ఫ్లైట్ టికెట్ కూడా బయటికి వచ్చినటువంటి క్రమంలో హేమ అప్పటి నుండి సైలెంట్గా ఉంది. ఈ మొత్తం ఎంటైర్ వ్యవహారంలో హేమ ఇప్పటివరకు మీడియా ముందుకు రాని పరిస్థితి ఉంది. ఆమె ఎక్కడ కూడా మొదట రెండు రోజులకు రెండు రోజుల పాటు ఒకరోజు తను హైదరాబాద్లో ఉండి ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నాను అన్నటువంటి వీడియోని ఇన్స్టాలో పోస్ట్ చేసింది. ఆ తర్వాత రెండో రోజు హైదరాబాద్లోనే ఉంటూ తను బిర్యానీ చేస్తున్నాను అన్నటువంటి వీడియోని ఆమె ఇన్స్టాలో పోస్ట్ చేసింది. కానీ ఎప్పుడైతే హేమకు సంబంధించిన ఆధారాలు పూర్తి స్థాయిలో ఫ్లైట్ టికెట్ కావచ్చు, ఆమె అక్కడ దిగినటువంటి ఫోటోలు కావచ్చు, ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత హేమ ఇప్పటివరకు మీడియా ముందుకు రాని పరిస్థితి ఉంది. కానీ ఖచ్చితంగా బెంగళూరు సీసీబీ పోలీసులు ఇరవై ఏడవ తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. దాదాపు ఈ పాజిటివ్ వచ్చినటువంటి వ్యక్తులంతా కూడా ఆ రోజు జరిగేటువంటి విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఎవరెవరు వెళ్ళారన్నటువంటి విషయాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు అంటే చాలామంది ఏదైతే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసేటువంటి వ్యక్తులు చాలామంది ఆ పార్టీకి అటెండ్ అయ్యారు కాబట్టి ఈ మొత్తం వాసు చౌ వాసు కేంద్ర సెంట్రిక్గా జరిగినటువంటి వ్యవహారం పైన కూడా ప్రస్తుతం దర్యాప్తు చేపడుతున్నారు.
Right.
ఆ బెంగళూరుని సేఫ్ డెస్టినేషన్గా చేసుకుని వీరు ఇంత పెద్ద మొత్తంలో డ్రగ్ పార్టీ నిర్వహించారు. అది కూడా చాలామంది బిజినెస్ మెన్స్ కావచ్చు, ఆ తర్వాత ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తులు, క్రికెట్ బుకీలు, ఇలాంటి పర్సన్స్ అంతా అక్కడ గ్యాదర్ అయ్యంటే ఖచ్చితంగా సీసీబీ పోలీసులు కూడా సీరియస్గా ఉన్నారు. పాజిటివ్ వచ్చినటువంటి వ్యక్తులకు సంబంధించిన స్టేట్మెంట్ని రికార్డ్ చేయనున్నారు. చూడాలి హేమ రోజు సోమవారం రోజు జరిగేటువంటి విచారణకు హాజరవుతుందా లేదంటే అప్పుడు కూడా ఆమె విచారణ నుండి తప్పించుకుంటుందా అనేది కూడా చూడాల్సి ఉంది.